ఈటీవీ విన్ ఓటీటీ ప్లాట్ఫామ్ అద్భుతమైన సినిమాలు, సిరీస్లతో ప్రేక్షకులను అలరిస్తోంది. ఇప్పుడు కేవలం 29 రూపాయలుకి నెలవారీ సబ్స్క్రిప్షన్ ఆఫర్ను ప్రకటించింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. 90s middle class biopic అంటూ సూపర్ హిట్ సిరీస్తో మరో రేంజ్కు వెళ్లిపోయిన ఓటీటీ ప్లాట్ఫామ్ ఈటీవీ విన్. అక్కడి నుంచి వరుసగా బ్లాక్ బాస్టర్ సిరీస్లు, సినిమాలతో ఆడియన్స్ను అలరిస్తూనే ఉంది. అనగనగా, ఏఆర్, కానిస్టేబుల్ కనకం. ఇలా హ్యాట్రిక్ హిట్లు అందుకుంది ఈటీవీ విన్. ఇప్పుడు ఆడియన్స్కు బంపరాఫర్ ప్రకటించింది. ఓటీటీ ఆడియన్స్కు ఈటీవీ విన్ ప్లాట్ఫామ్ బంపరాఫర్ ప్రకటించింది. ఇప్పటివరకు ఈ ఓటీటీ వన్ మంత్ సబ్స్క్రిప్షన్ 99 రూపాయలుగా ఉంది. కానీ ఒక వారం రోజుల పాటు వినోదోత్సవం పేరుతో ఈటీవీ విన్ ఆఫర్ ప్రకటించింది. కేవలం 29 రూపాయలుకే ఒక నెల సబ్స్క్రిప్షన్ ప్యాక్ను ప్రకటించింది. 99 రూపాయలు సబ్స్క్రిప్షన్ ప్యాక్ను 29 రూపాయలుకి తగ్గించింది. అది కూడా ఆగస్టు 23 నుంచి 29 వరకు మాత్రమే. అంటే ఒక వారం రోజుల్లోపు సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఒక నెల వరకు 29 రూపాయలు ప్యాక్ అందుబాటులోకి వస్తుంది. తెలుగు భాషా దినోత్సవం స్పెషల్. నెలవారీ సబ్స్క్రిప్షన్ 99 రూపాయలుకి బదులు 29 రూపాయలు. ఈ వారం అంతా తెలుగు వినోదోత్సవం. ఆగస్టు 23 నుంచి 29 వరకు మాత్రమే. మీకు నచ్చిన సినిమాలు, వెబ్ సిరీస్లు, వినోదం. ఇప్పుడు సబ్స్క్రైబ్ అవ్వండి, తెలుగు వినోదాన్ని ఆనందించండి అని ఎక్స్లో ఈటీవీ విన్ పోస్ట్ చేసింది. ఈటీవీ విన్లో లేటెస్ట్ వెబ్ సిరీస్ కానిస్టేబుల్ కనకం అదరగొడుతోంది. ఈ హారర్ మిస్టరీ థ్రిల్లర్ ఓటీటీని షేక్ చేస్తోంది. ఇప్పటికే ఈ వెబ్ సిరీస్ 100 మిలియన్లకు పైగా స్ట్రీమింగ్ మినట్స్ను క్రాస్ చేసింది. ఓ గ్రామంలో మిస్సయ్యే అమ్మాయిలు కథతో ఈ సిరీస్ సాగుతోంది. వర్ష బొల్లమ్మ కానిస్టేబుల్ కనకంగా నటించింది. ఇంట్రెస్టింగ్ గ్రిప్పింగ్ స్టోరీ లైన్తో ఈ సిరీస్ ఓటీటీలో సత్తాచాటుతోంది. ఈటీవీ విన్ ఓటీటీలో 90s middle class biopic series అద్భుతమైన రెస్పాన్స్ సాధించింది. ఇందులో మిడిల్ క్లాస్ ఫాదర్గా శివాజీ యాక్టింగ్ అదిరిపోయింది. ఈ స్టోరీ ప్రతి మిడిల్ క్లాస్ కుటుంబానికి కనెక్ట్ అయింది. ఆ తర్వాత సుమంత్ లీడ్ రోల్ ప్లే చేసిన అనగనగా సినిమా, ఇంటర్మీడియట్ స్టూడెంట్ల కథ ఆధారంగా వచ్చిన ఏఆర్ కూడా అదరగొట్టాయి. ఇక ప్రతి ఆదివారం కథా సుధలో భాగంగా ఓ షార్ట్ ఫిల్మ్ను స్ట్రీమ్ చేస్తోంది ఈటీవీ విన్. ఈటీవీ విన్ అందించే అద్భుతమైన వినోదాన్ని 29 రూపాయలు కే పొందండి. ఈ అద్భుతమైన ఆఫర్ను వదులుకోకండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.